హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Js thoughts and vlogs. So ఈ రోజు మేము వైజాగ్ వెళ్తున్నామండి. ఎందుకంటే ఈరోజు మా అక్క వాళ్ళ మ్యారేజ్ డే అనమాట.
ఇట
అన్ని ఇయర్స్లో వాళ్ళు ఎప్పుడు బయటికి వెళ్ళలేదండి వాళ్ళ మ్యారేజ్ డేకి. అండ్ మేము కూడా వాళ్ళతో ఎప్పుడు బయటికి వెళ్ళలేదు. సో వాళ్ళ పెళ్ళైన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం వాళ్ళ మ్యారేజ్ డేకి బయటికి వెళ్ళాము. సో అందుకని చెప్పి ఇట్లా ప్లాన్ చేసుకున్నాం, ఎప్పుడు రొటీన్గా కాకుండా.
ఫస్ట్
ఫస్ట్ అయితే మేము సింహాచలం వచ్చేసామన్నమాట. సో మాకు సింహాచలం the favourite అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే చాలా బాగుంటుంది సింహాచలము. మాకు చాలా ఇష్టం అనమాట. కొండ ఎక్కుతున్న కొద్దీ లొకేషన్స్ అవి చాలా బ్యూటిఫుల్ ఉంటాయి అనమాట. పైకి వెళ్ళగానే ఇంకా కార్లోనే మొబైల్స్, స్లిప్పర్స్ అండ్ మా బ్యాగ్స్ అన్నీ వదిలేసి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. చూస్తే చాలా మంది ఉన్నారు, ఎందుకంటే ఆ రోజు చాలా మంచి రోజు అంట. సో అందుకని చెప్పి మేము ఏం చేసామంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకున్నాము. సో దానివల్ల గర్భగుడిలోకి ఎంట్రన్స్ ఉంటుంది అండ్ that క్విక్గా దర్శనం అయిపోద్ది అనమాట. So three hundred rupees ticket తీసుకుని దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. చెప్తే మీరు నమ్మరు కానీ అది ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. సో టెంపుల్ అంతా ఎంత కూల్గా ఉందో గర్భగుడిలోకి వెళ్ళేసరికి అంత వేడిగా ఉందన్నమాట.
ఎందుకు
ఎందుకు అంటే నరసింహస్వామి రూపమే ఉగ్రరూపం కాబట్టి సో గర్భగుడిలో అంతా చాలా వేడిగా ఉంటదన్నమాట.
ఆ వేడిని
వేడిని కంట్రోల్ చేయడానికి దేవుడికి చందనం పూస్తారనమాట. అండ్ ఇది ప్రతి వన్ ఇయర్కి చేంజ్ చేస్తూ ఉంటారు. అంటే చందనోత్సవం అనేది ఒకటి జరుగుతూ ఉంటుంది అనమాట ప్రతి ఇయర్కి. ఆ రోజైతే ఇంకా ఎక్కువ మంది వస్తారు. సో ఆ రోజు దేవుడికి కొత్త చందనం పూస్తూ ఉంటారనమాట ఆ వేడి తగ్గడానికి. అండ్ సో దానివల్లే మనం ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నాము, లేకపోతే ఇంకా వేడిగా ఉంటుంది గర్భగుడిలో, ఎంటర్ అవ్వలేము అనమాట. సో అట్లా ఉంటుంది ఇక్కడ. అండ్ మేమైతే మంచిగా దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము.
మా నాన్నగారు అయితే
ప్రసాదాలు తీసుకుంటున్నారండి. సో మా నాన్నగారు చాలా ఇష్టం ప్రసాదాలు అంటే. సో కొంచెం ఎక్కువే కొన్నారు, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా అని చెప్పేసి.
మేము ఏ టెంపుల్కి
వెళ్ళినా సరే బ్రేక్ఫాస్ట్ చేయకుండానే వెళ్తామండి ఉత్తి కడుపుతోనే. అండ్ తర్వాత వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తాము దర్శనం అయిపోయిన తర్వాత. అండ్ తిరుపతిలో లడ్డు ఎంత టేస్ట్గా ఉంటుందో సింహాచలంలో పులిహోర అంత బాగుంటుందండి.
మేమైతే ఇంకా
కార్లోనే ప్రశాంతంగా కూర్చొని ఈ పులిహోరతో మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాం అనమాట.
సింహాచలం
సింహాచలంలోనే ఎండ మామూలుగా లేదనమాట, విపరీతంగా ఉంది. సో పిల్లలు కూడా చాలా టైర్డ్ అయిపోయారు. ఎప్పుడెప్పుడు కార్లోకి వెళ్ళి కూర్చుందామా, ఏసీ ఆన్ చేసుకుందామా అనిపించింది మాకైతే. ఇంకా కార్లోకి ఎక్కేసి వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అది ఎక్కడికంటే కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అనమాట. సో వైజాగ్లో the famous టెంపుల్స్లో ఫస్ట్ ప్లేస్లో ఉండేది కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. అండ్ ఈ అమ్మవారికి ఎడం చేయి ఉండదన్నమాట, దానికి పెద్ద స్టోరీ ఉంటుంది, చెప్పడానికి వీడియో అంతా సరిపోతులేండి. అండ్ మేమైతే టెంపుల్లో టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, జాకెట్, గాజులు, పువ్వులు ఇవన్నీ తీసుకుంటున్నాం అనమాట. మన విజయనగరంకి పైడితల్లి అమ్మవారు ఎలానో ఇక్కడ కనక మహాలక్ష్మి వారు అలా అనమాట వైజాగ్కి. సో మేమైతే ఈ టెంపుల్ కి ఒక త్రీ ఇయర్స్ నుంచి వద్దాం అనుకుంటున్నాము, ఇప్పటికయింది. ఇక్కడ ఎండ మాత్రం విపరీతంగా ఉందన్నమాట, సింహాచలం కన్నా డబల్ ఉంది. సో మా ఎనర్జీస్ అన్ని డౌన్ అయిపోయాయి అనమాట. ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి జనాలు ఎవరు లేరు అంత అంత ఎక్కువ మంది. మేము వచ్చిన ఫిఫ్టీన్ మినిట్స్కి జనాలు అందరూ రావడం స్టార్ట్ చేశారనమాట. అలా లైన్ లైన్ అంతా రోడ్డు మీదకి వచ్చేసింది, అంత ఎక్కువ మంది ఉన్నారు. సో అంత మంచి రోజు అనమాట ఆ రోజు మేము వెళ్ళిన రోజు. మాకు కూడా తెలీదు ఆ మంచి రోజు అని తెలుసు కానీ ఎంత ఎంత ప్రత్యేకమైన రోజు అని మాకు తెలియదు అనమాట. మేము వచ్చిన దానికన్నా ముందే విఐపీస్ ఎవరో వచ్చారండి. వాళ్ళు హోమాలు పూజలు ఏవో చేసుకుంటున్నారు ఈరోజు మంచి రోజు కాబట్టి. సో మేమైతే గంటన్నర వెయిట్ చేయాల్సి వచ్చింది లైన్లో. మాకు అదే నచ్చలేదనమాట. ఎందుకంటే ఇలా విఐపి దర్శనాలు ఉన్నాయి అన్నప్పుడు కానీ, ఇలా లైన్లో ఎక్కువసేపు జనాలు వెయిట్ చేయాలన్నప్పుడు కానీ మినిమం ఫెసిలిటీస్ ఉండాలన్నమాట. ఎండాకాలం కాబట్టి జస్ట్ వాటర్ ఫెసిలిటీ ఉంటే చాలు. బట్ అది కూడా లేదనమాట ఇక్కడ. నాకు అందుకే నచ్చలేదు. వాటర్ ఫెసిలిటీస్ లేవు అండ్ ఫ్యాన్స్ కూడా ఉన్నాయా లేవా అన్నట్టు ఉన్నాయన్నమాట. అండ్ ఉన్నా సరే వేస్ట్ అనమాట. సో చాలా డిసప్పాయింట్ అయిపోయాం మేమైతే.
మాల
చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోయారండి. చిన్న వాళ్ళు అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి పెద్ద గోల పెట్టేశారు. చాలా చిరాగ్గా అనిపించింది మాకైతే. కొబ్బరికాయలు అయితే మనం సైడ్లో వెళ్తున్నప్పుడు వాళ్ళే అడుగుతారు. సో వాళ్ళకి కొబ్బరికాయలు ఇచ్చేస్తే వాళ్ళు కొట్టేసి మనకి కాయలు అయితే ఇచ్చేస్తారనమాట. సో అవి మనం దేవి దగ్గర పెట్టి పూజ చేస్తున్నప్పుడు సమర్పించుకోవచ్చు. ఈ అమ్మవారికి గర్భగుడిలో రూఫ్ ఉండదండి. ఎందుకంటే ఎండకి ఎండుతూనే ఉంటారు అండ్ వానకు తడుస్తూనే ఉంటారు. దీనికి కూడా ఒక స్టోరీ ఉంటుంది, బట్ నాకు అదైతే తెలియదు. ఇక్కడైతే అమ్మవారికి నిత్యాభిషేకాలు జరుగుతాయండి. జనాలు వస్తూనే ఉంటారు. అమ్మవారికి పాలాభిషేకాలు అలాగే పసుపు కుంకుమలతో అర్చనలు అలాగే ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటాయి.
నేనైతే
అయితే అమ్మవారికి మంచిగా పసుపు కుంకుమలతో అర్చనలు చేసి గాజులు పెట్టి మంచిగా దండం పెట్టుకున్నానండి. మీరు కూడా దండం పెట్టుకోండి. ఈవిడే కనక మహాలక్ష్మి అమ్మవారు అనమాట. నేనైతే ఫుల్గా క్లారిటీగా తీద్దాం అనుకున్నా కానీ జనాలు ఎక్కువైపోవడం వల్ల తీయలేకపోయాను అనమాట.
అమ్మవారిని
అండ్ మంచిగా దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. సో నా చేయి చూసారా పసుపు కుంకుమతో ఎట్లా అయిపోయిందో. అండ్ ఇక్కడంతా వెట్టగా ఉండింది కదా, ఎందుకంటే ఇక్కడ అభిషేకాలు జరుగుతున్నప్పుడు వాటర్ అంతా ఇక్కడికే వస్తుంది కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ అంతా చేస్తారనమాట ఇక్కడ. సో అందుకని చెప్పి ఎప్పుడు వెట్టగానే ఉంటుంది ఇక్కడ. అండ్ మేమైతే మంచిగా దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. ఫ్రీ ప్రసాదాలు కూడా ఇక్కడ ఇస్తారు, పంచుతారు ఎప్పటికప్పుడు. అండ్ మా నాన్నగారు మాత్రం ప్రసాదాలు కొనడానికి వెళ్ళారు మళ్ళీ. ఇంకా ప్రసాదాలు ఎక్కడ చూసినా వదలరనమాట. సో కార్ నిండా ప్రసాదాలు పెట్టుకొని ఇంకా ఇంకో ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఆ ప్లేస్కి
వెళ్ళినప్పుడు మధ్యలో బీచ్ వస్తుంది అనమాట. సో ఈ వ్యూ చూస్తూ నేను చిన్న చిన్నరి చాలా ఎక్సైటింగ్ ఫీల్ అయ్యాం అనమాట. మేము ఇప్పుడు రుషికొండ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది ఈ మధ్యన చాలా ఫేమస్ అయిపోయింది. అండ్ ఇది ఎలా అంటే మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు, అలాగే వెహికల్స్ తీసుకొచ్చిన వాళ్ళు మేము వస్తున్న వే నుంచి కూడా రావచ్చు. సో మేము వెహికల్ తీసుకొచ్చాం కాబట్టి ఈ వే నుంచి వచ్చేసాము. ఇక్కడ నుంచి వ్యూ ఉంటుందండి, సూపర్ ఉంటుంది అసలు.
అక్కడ మీకు ఒక వైట్
వైట్ బిల్డింగ్ కనిపిస్తుందా? అది వైఎస్ జగన్ మామయ్య కట్టించిన కాస్ట్లీయెస్ట్ బిల్డింగ్ ఇన్ ఏపీ అనమాట. సో అది లోపల ఇంటీరియర్ మాత్రం చాలా కాస్ట్లీగా ఉంటది.
ఆ కొండ
చెక్కేసి మరి ఆ బిల్డింగ్ ఎందుకు కట్టారో మనకైతే తెలియదు. So apart from that temple విషయానికి వస్తే సెంటర్ లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటది. అటుపక్క లక్ష్మీదేవి టెంపుల్, ఇటుపక్క పద్మావతి టెంపుల్ ఉంటది అనమాట.
వెంకటేశ్వర
స్వామి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటదండి. అండ్ దర్శనం కూడా చాలా క్విక్ గా నీట్ గా అయిపోద్ది అనమాట. అండ్ బయటకు వచ్చి కూర్చున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటది. నేనైతే పద్మావతి దేవి టెంపుల్ దగ్గర కూర్చున్నాను. నేను, మా అక్క, మా అమ్మగారు ఒక టూ టు త్రీ అవర్స్ ఇక్కడే కూర్చున్నాను అనమాట. ఎంతసేపు కూర్చున్నా సరే ఎవరు ఏమనరు. అండ్ ఈ వెదర్కి క్లైమేట్కి చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా వైజాగ్ వచ్చినప్పుడు పక్కాగా విజిట్ చేయండి, ఎందుకంటే ఒక మంచి మెమరీస్ని మంచి ఎక్స్పీరియన్స్ని మిస్ అయిపోతారు.
ఇక్కడే మనకి
మనకి ఫ్రీ ప్రసాదాలు పంచుతారనమాట. సో ఒకసారి ఇస్తారు, మళ్ళీ రెండోసారి వెళ్తే ముఖం మీద తిట్టి పంపించేస్తారనమాట. సో ఇదనమాట ఈ టెంపుల్ విశేషాలు. నాకైతే ఈ వ్యూ కానీ ప్లేస్ కానీ చాలా బాగా నచ్చిందనమాట. ఎవరైనా వైజాగ్ వస్తే పక్కాగా విజిట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మేమైతే ఇప్పుడు ఆర్కే బీచ్ పక్కనే ఉన్న సబ్మరీన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో ఇది నేను సెకండ్ టైం రావడం ఇక్కడికి. నేను వైజాగ్లో జాబ్ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్స్తో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు మా ఫ్యామిలీతో వచ్చాను అనమాట. సో ఇదైతే బీచ్ పక్కనే ఉంటుంది కాబట్టి బీచ్ వ్యూ చూస్తూ ఈ సబ్మరీన్ చూస్తుంటే భలే ఉంటుంది అనమాట.
అండ్ దీని ఆపోజిట్లోనే ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం కూడా ఉంటుంది. సో అక్కడికి కూడా వెళ్ళొచ్చు. అండ్ బావగారు నేవీ ఆఫీసర్ అనమాట.
యాక్చువల్‌గా
సో అతను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తున్నారు. బట్ నాకైతే ఏం ఎక్కలేదండి బుర్రకి. సో అక్కడ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ చదువుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. సో ఇది వాళ్ళ బెడ్రూమ్. సో చాలా ఇరుగ్గా ఉంది బెడ్రూమ్ అయితే.
ఆ బెడ్స్
కూడా కరెక్ట్ గా ఒక మనిషి పట్టేంతే ఉన్నాయన్నమాట. సో ఎట్లా పడుకుంటారో కూడా తెలియదు. అండ్ వాళ్ళ డైనింగ్ ఏరియా అనమాట ఇదంతాను. ఒక six months or three months అట్లానే సబ్మరీన్ లోనే ఉంటారనమాట ఫ్యామిలీ అంతటిని వదిలేసి.
and
అది కూడా ఇంత చిన్న ఇరుగ్గా ఉండే వేడిగా ఉండే ఆ ప్లేస్ లో అనమాట. ఎలా ఉంటారా బాబు అనిపించింది నాకైతే, చాలా బాధగా అనిపించింది.
అండ్
వాళ్ళు ఫుడ్ కూడా ఒక సిక్స్ మంత్స్ కి సరిపోయే ఫుడ్ అంతా తెచ్చుకుంటారు ఇక్కడికే. అండ్ ఆ ఫుడ్ స్టోర్ చేసుకున్న రూమ్ అనమాట ఇది. అండ్ ఇదంతా కిచెన్ ఏరియా అనమాట. సో తెచ్చుకున్న ఫుడ్ ని కుక్ చేసుకునే ఏరియా అనమాట ఇదంతా. అండ్ ఏ పార్ట్ కా పార్ట్ అటాచ్ చేసి పెట్టారనమాట. సో దానివల్ల ఏంటంటే ఎవరైనా వచ్చినప్పుడు మూవ్ చేసినప్పుడు కానీ రాకుండా ఉంటదన్నమాట. సో అంతా అటాచ్ చేసి పెట్టుకున్నారనమాట. పిల్లలు గట్ట వచ్చినప్పుడు కానీ వాళ్ళందరికీ ఇబ్బంది కాకుండా వాళ్ళు ఏమి పీకేసి పడేయకుండా నీట్గా సెట్ చేశారనమాట. దేనికది అటాచ్ చేసి పెట్టేశారు. సో అయితే మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉండడం వల్ల ఫుల్ టైర్డ్ అయిపోయాం అనమాట.
మేమైతే
ఎప్పుడు బయటికి వెళ్ళిపోతామా అనిపించింది సబ్మరీన్ నుంచి. సో మాకైతే ఇరుకిరుగ్గా అనిపించింది. అండ్ వాష్రూమ్స్ చూసారు ఎంత చిన్నగా ఉన్నాయో.
ఇంకా బయటకి
అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడ ల్యాడర్ చూస్తున్నారు కదా, ఇది పైకి వెళ్ళి కిందకు వచ్చే వే అనమాట. సో యాక్చువల్గా అయితే ఇటు నుంచి రావాలి, బట్ మనం మ్యూజియం లో పెట్టారు కాబట్టి ఇక్కడ సైడ్ నుంచి ఓపెన్ చేశారనమాట.
మొత్తానికి
బయటకైతే వచ్చేసాము. బయటికి రాగానే మనకు ఒక మంచి సీ వ్యూ కనిపిస్తుంది అనమాట. అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకైతే. సో చూసారు కదా సీ వ్యూ ఎంత బాగుందో. సో ఇక్కడ నుంచి మేము యాక్చువల్గా ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాల్సింది. బట్ మాకు టైం కుదరలేదు. అండ్ మా అమ్మగారికి కూడా కొంచెం బాగాలేదనమాట. బయట ఊర్ల నుంచి వైజాగ్ వచ్చిన వాళ్ళు ఇది కూడా చూడండి పక్కాగా, ఎందుకంటే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లోపల కూడా, కొంచెం తెలుస్తూ ఉంటుంది అనమాట కొన్ని కొన్ని.
సో
అక్కడ నుంచి అలా బయటకు వచ్చేసాం అనమాట. సో దీని ఆపోజిట్లోనే అక్కడ కనిపిస్తుంది కదా ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం, అది ఉంటుంది అనమాట.
సో
యాక్చువల్గా నేను two years back aircraft museum చూసేసాను. బట్ చిన్న చిన్న వాళ్ళని తీసుకెళ్దాం అనుకున్నాం కానీ టైం సెట్ అవ్వలేదు. సో ఇక్కడ నుంచి మేము వేరే బీచ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో అక్కడంతా చాలా బాగుంటది. నేను ఫ్రెండ్స్తో చాలా సార్లు వచ్చాను బీచ్కి, చాలా బీచ్లకు కూడా వచ్చాను. But this beach is very special అనమాట. ఎందుకంటే ఫ్యామిలీతో వచ్చాను, అది కూడా ఫస్ట్ టైం ఈ బీచ్కి వచ్చాను అనమాట. చిన్నప్పటి నుంచి బీచ్కి ఎప్పుడు తీసుకెళ్ళమన్నా సరే మా నాన్నగారు తీసుకెళ్ళేవారు కాదు. ఇప్పటి వరకు నేను ఎప్పుడు రాలేదు మా నాన్నగారితోని. సో ఇప్పుడు వచ్చాను కదా, చూడండి ఎట్లా నించున్నారో. ఫస్ట్ ఫస్ట్ మా నాన్నగారు వెళ్ళిపోయారు అనమాట బీచ్కి.
ఇంకా
మా చిన్ను చిన్నారి వాళ్ళకైతే ఫస్ట్ బీచ్ ఎక్స్పీరియన్స్ అనమాట. చిన్ను పుట్టిన దగ్గర నుంచి మేము ఎప్పుడు బీచ్కి వెళ్ళలేదు ఫ్యామిలీతో, ఇదే ఫస్ట్ టైం. సో వాడికి కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. వాడిని చూస్తే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి వాడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడో. వాడి హ్యాపీనెస్ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. వాడితో పాటు నేను కూడా చాలా అల్లరి చేశాను అక్కడ.
వాళ్ళతో పాటు మేము
అండ్ మేము కూడా మంచిగా ఎంజాయ్ చేసి ఇంకా హ్యాపీగా స్వీట్ కార్న్ తింటూ ఆ వ్యూని అంతా ఎంజాయ్ చేసాం అనమాట. తర్వాత ఇసుకిల్లులు కట్టుకున్నాము, వాటినేమో చిన్నగా కూల్చేస్తున్నారు అనమాట. సో నా లైఫ్లో బెస్ట్ మెమరీ ఏంటంటే నేను ఇదే చెప్తాను నా ఫ్యామిలీతోని. సో అలా అయిందనమాట ఈరోజు. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి విజయనగరం వెళ్ళి అక్కడ ఒక రెస్టారెంట్లో డిన్నర్ కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి మా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to my channel.